Hi aspirants, this is Rajalakshmi, Faculty of Methodology, especially Biological Science Methods and Try Methods. So ఈ వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియోస్తో పాటు బయాలజీ కంటెంట్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్, అలాగే ఎస్జిటికి ఉండే ట్రై మెథడ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. బయోసైన్స్ స్టూడెంట్స్ ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్ యొక్క లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ను మీరు డెఫినెట్గా ఓపెన్ చేయండి. మెథడాలజీ బయలాజికల్ సైన్స్ కోర్సులు అవైలబుల్గా ఉన్న యాప్లో ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం, అలాగే ఏపీ, తెలంగాణ స్టూడెంట్స్కి సపరేట్గా కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. వీడియో క్లాసెస్, మెటీరియల్ మరియు test series. So bioscience students డెఫినెట్గా ప్లే స్టోర్ నుంచి అయినా లేదంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ కింద ఇవ్వబడిన యాప్ యొక్క లింక్ ద్వారా అయినా మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్ని మీరు ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేయండి. మీ రిక్వైర్మెంట్ ప్రకారం మీరు డెసిషన్ తీసుకోండి. సో ఈరోజు చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేయడానికి మోటివేషన్ ఏంటి అంటే, యాక్చువల్గా మనకు తెలంగాణలో టెట్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ మంత్ అంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే డెఫినెట్గా వస్తుంది అనేటువంటి అఫీషియల్ సర్టన్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు, కానీ అది పోస్ట్పోన్ కూడా అవ్వచ్చు. ఏపీలో చూస్తే కొంచెం పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఈ వర్గీకరణకు సంబంధించి ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి కొంచెం టైం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది, పోస్ట్పోన్ అయ్యే అవకాశం. సో ఈ టైంలో చాలామంది స్టూడెంట్స్, చాలా తీవ్రంగా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ కూడా ఇలాంటి అంటే నోటిఫికేషన్ వస్తుందా రాదా, ఇంకా టైం ఉందా అనే సందిగ్ధంలో ప్రిపరేషన్లో ఇంటెన్సిటీ తగ్గిపోయింది, రిలాక్స్ అయిపోయారు. ఇక్కడ టీఎస్లో కూడా చూస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా మన ఆఫ్లైన్ స్టూడెంట్స్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ గ్రూప్స్ అవి ఉంటాయి. అలాగే కొంతమంది స్టూడెంట్స్ నాతో మాట్లాడి వాళ్ళ నెంబర్ నా దగ్గర ఫీడ్ అయినటువంటి స్టూడెంట్స్ స్టేటస్లు చూస్తూ చాలా రోజుల నుంచి అనుకున్నాను, వీళ్ళు ప్రిపరేషన్లో ఇంటెన్సిటీ కంప్లీట్ తగ్గిపోయింది, వీళ్ళకి ఒక మోటివేషనల్ వీడియో చేద్దామని అనుకొని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే ఈ వీడియోలో రెగ్యులర్గా మీకు చెప్పేటువంటి డిఎస్సికి ఏం చదవాలి, ఎలా చదవాలి, టైం టేబుల్ అవేం చెప్పట్లేదు. మిమ్మల్ని మోటివేట్ చేయడానికి కూడా కాదు, కానీ వాస్తవంగా లైఫ్లో కొన్ని ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. వాస్తవాలు లేదా ఫ్యాక్ట్స్ అనేవి ఎప్పుడూ చాలా బిట్టర్గా ఉంటాయి. మన ఊహలకు ఉన్నంత కంఫర్టబుల్ థింకింగ్ అనేది ఫ్యాక్ట్స్కి ఉండదు. ఊహల్లో చాలా హ్యాపీగా మీరు ఊహించుకోవచ్చు లైఫ్, బట్ రియాలిటీలోకి వచ్చేప్పటికీ మన జీవితంలో మనం అనుభవిస్తూనే ఉంటాం. ఫ్యాక్ట్స్ చాలా బిట్టర్గా ఉంటాయి. సో అలాంటి ఒక కొన్ని ఫ్యాక్ట్స్ గురించి జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాట్లాడతాను. మీరైతే లాస్ట్ వరకు వీడియో ఒకసారి వినండి.
అయితే ఒక ఆర్థికవేత్త చెప్తాడు, అన్ని సంబంధాలు ఆర్థిక సంబంధాలే అని. మోటివేషనల్ వీడియో అని పొద్దున్నే అన్ని సంబంధాలు ఆర్థిక సంబంధాలే అంటారేంటి మేడం అని అనుకోవచ్చు. Ninety nine point nine percent relations అంటే అన్ని సంబంధాలు, అంటే నైంటీ నైన్ పాయింట్ ఏదో zero point zero zero one percent తప్ప మిగిలినటువంటి అన్ని రిలేషన్స్, అన్ని సంబంధాలు ఆర్థిక సంబంధాలే అనేది చాలా వాస్తవం. మనం అది అబ్జర్వ్ చేస్తే అది నిజంగా వాస్తవం అనిపిస్తుంది. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు చూడండి, ఒక మీ ఏజ్ చూస్తే ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో ఉండొచ్చు, డిఎస్సి ఆస్పిరెంట్స్ ఏజ్ అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. ఈ టైంలో మీ ప్రైమరీ నీడ్స్ కోసం మీరు పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వచ్చు. మీరు ఓన్ ఇన్కమ్ క్రియేట్ చేసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. అయితే ఇప్పుడు కొంత టైం అయిన తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ కావచ్చు, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత మీరు లైఫ్లో కొన్ని బాధ్యతలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక త్రీ జనరేషన్స్, మీ జనరేషన్ ఒకటి, మీరు మ్యారీడ్ అయితే మీ పిల్లలు నెక్స్ట్ జనరేషన్, మీ ప్రీవియస్ అంటే మిమ్మల్ని కన్నటువంటి మీ తల్లిదండ్రుల యొక్క బాధ్యతలు కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ త్రీ జనరేషన్స్ యొక్క బాధ్యతలను మీరు నిర్వహించేటప్పుడు అప్పుడు తెలుస్తుంది అనమాట. ఏంటి అంటే అన్ని సంబంధాలు ఆర్థిక సంబంధాలే అనే విషయం మనకు బాగా బోధపడేది ఎప్పుడు అంటే అలాంటి సమయాల్లో. ఇప్పుడు ఒక జాబ్ లేకుండా పెట్రోల్కి ఒక వంద రూపాయలు కావాలి అని తన తండ్రిని అడిగే కొడుకుని తండ్రి చూసే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ఒక మంచి జాబ్ చేస్తూ లక్ష రెండు లక్షలు శాలరీ తీసుకొస్తూ ఆఫీస్కి వెళ్తున్న కొడుక్కి ఇదిగో తీసుకో నాన్న, పేపర్ తీసుకో, కీస్ తీసుకో అని తండ్రి తీసుకొచ్చి ఇస్తారు. మరి తండ్రి ప్రేమ మారదు కదా. జాబ్ లేకుండా ముప్పై ఏళ్ళు వచ్చినా తనపైన డిపెండ్ అయిన తండ్రి, తనపైన డిపెండ్ అయిన కొడుకుని తండ్రి ట్రీట్ చేసే విధానానికి, ఒక జాబ్ చేస్తూ అందరికీ సపోర్ట్ చేయగలిగిన ఒక కొడుకుని, ఒక సమర్థుణ్ణి, సమర్థమైన కొడుకుని చూసిన విధానము, సమర్థుడైనటువంటి కొడుకుకి అసమర్థుడైన కొడుకుకి ఒక తండ్రి ఇచ్చేటువంటి వాల్యూ అలా ఉంటుంది. తండ్రే కాదు, తల్లే కాదు, ఒక అసమర్థుడైన వ్యక్తి యొక్క కుటుంబంలో చూస్తే ఫ్యామిలీ మెంబర్సే యాక్సెప్ట్ చేయరు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు అబ్రహాం మాస్లో ఐడియా ఉండుంటారు. సైకాలజీ చదివిన ప్రతి ఒక్కరికి అబ్రహాం మాస్లో గురించి తెలుసు. అవసరాల క్రమానుగత శ్రేణి లేదా నీడ్స్ హైరార్కీ థియరీ గురించి చెప్తారు. అందులో ప్రాథమిక అవసరాలు, గౌణ అవసరాలు, ప్రైమరీ సెకండరీ నీడ్స్ అని టూ టైప్స్ ఉంటాయి, మీకు తెలుసు. ఒక అందులో మాస్లో చెప్పిన కోణం వేరు. ప్రైమరీ నీడ్స్ అన్నీ సాటిస్ఫై అయిన తర్వాత సెకండరీ నీడ్స్ రైజ్ అవుతాయి ఒక వ్యక్తి జీవితంలో. ప్రాథమిక అవసరాలు ఫుడ్, షెల్టర్, క్లాత్ అయితే సెకండరీ నీడ్స్లో ఫస్ట్ ఉండేది ఏంటి అంటే లవ్ అండ్ బిలాంగింగ్ నీడ్స్, ప్రేమ సంబంధిత అవసరాలు. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే మాస్లో థియరీని బేస్ చేసుకొని సెకండరీ నీడ్స్ అంటే ప్రేమ సంబంధిత అవసరాలు, గౌరవానికి సంబంధిత అవసరాలు లేకపోయినా ఒక మనిషి తన లైఫ్ని లీడ్ చేయగలడు. కానీ ప్రాథమిక అవసరాలు కూడా సాటిస్ఫై చేసుకోలేని వ్యక్తి ఈ భూమి మీద తన లైఫ్ని లీడ్ చేయడం చాలా కష్టం. అది అవునంటారా కాదంటారా? సో ఇప్పుడు మనకి జాబ్ రాలేదని బాధ్యతలు మనకు రాకుండా ఉండవు. సో కుటుంబ సభ్యుల యొక్క బాగోగులు చూసుకోవాల్సినటువంటి బాధ్యతలు మోసేటువంటి వయసులో ఆ ఏజ్ వచ్చినప్పుడు కనీసం జాబ్ కూడా లేకుండా కుటుంబము, పిల్లల యొక్క మ్యారీడ్ పీపుల్ అయితే పిల్లలకు ఫీజులు కట్టడం కానీ, సో ఒక క్వాలిటీ లైఫ్ని ఫ్యామిలీ మెంబర్కి ఇయ్య ఇయ్యలేనటువంటి ఒక వ్యక్తిని కుటుంబం కూడా యాక్సెప్ట్ చేయదు. ఇప్పుడు సరైన నీడ్స్ని సాటిస్ఫై చేయకుండా ఆర్థిక అవసరాలను తీర్చలేని స్తోమత ఉన్నప్పుడు కుటుంబ సభ్యులు కూడా ఒక వ్యక్తిని జీవితాంతం ఆకలితో ప్రేమించలేరు కదా. సో బేసిక్ నీడ్స్ కనీసం క్వాలిటీగా సాటిస్ఫై చేయటం అనేది ఒక సమర్థవంతమైనటువంటి ఒక వ్యక్తి, అది ఏ రోల్లో ఉన్నా, ఫాదర్ రోల్ కావచ్చు, లేదా కొడుకు రోల్ కావచ్చు, హస్బెండ్ రోల్ కావచ్చు, బ్రదర్ రోల్ కావచ్చు, సో అది అవసరం అనమాట. ఇందుకే నేనేం చెప్తున్నానంటే తన కుటుంబం యొక్క ప్రాథమిక అవసరాలు కూడా తీర్చుకోలేని వ్యక్తిని కుటుంబం యాక్సెప్ట్ చేయదు, బంధువులు యాక్సెప్ట్ చేయరు, టోటల్ సొసైటీ కూడా యాక్సెప్ట్ చేయదు. ఇది వినడానికి చాలా ఇష్టం లేకపోయినా, అంటే వినటానికి బాగాలేకపోయినా వాస్తవంలో జరిగేది ఇదే. సో ఒక అసమర్థమైన ఒక వ్యక్తిగా చూస్తారనమాట వాళ్ళని. ఒక అసమర్థుని జీవిత యాత్రలో తాను ఎదుర్కొనేటువంటి సమస్యలు ఒక రకంగా ఉండవు. కాబట్టి ఆలోచించండి, ఈ టైంలో మీరు మీ ప్రిపరేషన్లో ఇంటెన్సిటీ తగ్గించారు చాలామంది. తెలుగు మీడియంలో బీఎడ్ చేసిన స్టూడెంట్స్, ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ లేని విద్యార్థులు వేరే ఆల్టర్నేట్ జాబ్ చూసుకోవడానికి అవకాశాలు తక్కువ. సో మనకి జాబ్ వస్తే డిఎస్సి, అదర్వైజ్ మనం ఈ వేరే ఏ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి మనకు అవసరానికి సరిపడా శాలరీ తెచ్చుకోవడం అనేది కొద్దిగా కష్టమైన పరిస్థితి. మీరు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి ప్రైమరీ క్లాసెస్ హ్యాండిల్ చేయాలన్నా ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ అనేది మస్ట్ కదా. సో ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ లేకుండా తెలుగులో బీఈడీ చేసినటువంటి విద్యార్థులు మరి డిఎస్సి కూడా చదవకుండా అవకాశాలన్నీ దగ్గరకు వచ్చి, మొన్న తెలంగాణలో జరిగిన డిఎస్సిలో తక్కువ పోస్టులు ఉన్నాయని చాలామంది ఒకటి రెండు మార్కులతో మిస్ అయ్యారనమాట. సో ఈసారి కూడా అలానే ఉండొచ్చు, మేము చదివి వేస్ట్, ఇట్లా మీకు మీరు ఎస్టిమేట్ చేసుకొని ప్రిపరేషన్ సాయించకుండా రకరకాల సాకులు చెప్పుకొని అట్లా మనం ప్రిపరేషన్ నుంచి డీవేట్ అయిపోతే ఏమవుతుందంటే అవకాశాలన్నీ పోతాయి.
సో ఒకటి రెండు మూడు నాలుగు అవకాశాలు కోల్పోయిన తర్వాత మన మీద మనకు నమ్మకం పోతుంది. ఇక నాకు జాబ్ నిజంగానే రాదేమో అనేటువంటి నమ్మకం బలంగా కలుగుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్తున్నాను. తక్కువ పోస్టులు ఉన్నా సరే, మొన్న డిఎస్సిలో తక్కువ పోస్టులు ఉన్నా చాలామంది స్టూడెంట్స్కి వచ్చినాయి కదా, మన స్టూడెంట్సే చాలామంది వచ్చారు. వాళ్ళు బిజీగా ఉండడం వల్ల కొంతమందిని మీకు ఇంట్రడ్యూస్ చేయలేదు. నెక్స్ట్ వీక్ నుంచి వాళ్ళు మీకు కూడా కొన్ని సజెషన్స్ ఇస్తారు. సిద్దిపేటలో కూడా ఒక ఆన్లైన్ స్టూడెంట్ తను ఫిఫ్త్ ర్యాంక్ కొట్టాడు, ఎస్జిటిగా చేస్తూ తను చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్లో ఉంటూ జాబ్ కొట్టాడు. సో ఇక్కడ నేనేం చెప్తున్నాను అంటే, మీరు ఏం చేశారు, ఎంత కష్టపడ్డారు అనేది ఎవ్వరు చూడరు. సో జాబ్ లేకపోతే మీ ఫ్యూచర్ అనేది చాలా భయంకరంగా ఉంటుంది. ఒకసారి కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ థింక్ చేయండి. మీ పేరెంట్స్ని గుర్తు తెచ్చుకోండి, మీరు మ్యారీడ్ అయితే పిల్లల ఫ్యూచర్ గుర్తు తెచ్చుకోండి. త్రీ జనరేషన్స్ యొక్క రెస్పాన్సిబిలిటీ మీ మీద ఉంటుంది. మీ ప్రీవియస్ జనరేషన్, మీ నెక్స్ట్ జనరేషన్, మీ జనరేషన్. సో ఈ మూడు జనరేషన్స్కి అట్లీస్ట్ ప్రైమరీ నీడ్స్ క్వాలిటీగా ఇవ్వలేకపోతే నిజంగానే సమా సమాజం మనల్ని అసమర్థులుగా ఎంచుతుంది. బంధువుల్లో కానీ, ఈవెన్ ఫ్రెండ్స్ కూడా, ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఒకసారి రెండుసార్లు హెల్ప్ చేస్తారు తప్ప తర్వాత మనల్ని చేతగాని వానిగానే చూస్తారు. కాబట్టి ఇప్పుడు మనం సమర్థులంగా మన ఫ్యామిలీకి కనీసం క్వాలిటీ లైఫ్ ఇవ్వగలిగినటువంటి దానికోసం మీరు ఏదో గొప్ప గొప్ప అంబానీ ఫ్యామిలీస్ లెక్కనో లేకపోతే టాటా బిర్లా లాగానో పెద్ద పెద్ద సంస్థలు స్థాపించి లైఫ్లో పెద్ద పెద్ద గోల్స్ అచీవ్ చేయమని అనట్లేదు. అట్లీస్ట్ ఒక జాబ్. సో ఇప్పుడు మనకి ఇండియాలో చూస్తే లిమిటెడ్ సిలబస్తో చాలా తక్కువ టైంలో చదివితే కొంచెం కాకపోతే కొంచెమైనా ఈజీగా వచ్చే జాబ్ ఏది అంటే డిఎస్సి ఒకటే. ఈవెన్ మీరు గ్రూప్ సర్వీసెస్ కానీ లేకపోతే ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిటీ కానీ ఇవి కొన్ని సెంట్రల్ గవర్నమెంట్వి చూసినా సరే దానిలో జిఎస్ అనే ఒక పేపర్ ఉంటుంది. వాస్ట్ సిలబస్ చదవాలి, కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో వెరీ లిమిటెడ్ సిలబస్తో ఉన్న కాంపిటేటివ్ ఎగ్జామ్ ఏది అంటే మన డిఎస్సినే. కాబట్టి మిత్రులారా ఒకసారి గమనించండి, నేనేం చెప్తున్నా అంటే maximum eighty percent students preparation నుంచి డివేట్ అయిపోయారు. సో ప్రిపరేషన్ నుంచి డివేట్ అవ్వద్దు, మీ లక్ష్యాన్ని మర్చిపోవద్దు. ఒకసారి మీ సిచ్యువేషన్ మీరే థింక్ చేసుకొని ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేయొద్దు. ఈ ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేశారు అంటే ఆ ఫెయిల్యూర్లో అలానే ఉండిపోతారు. అంటే లాస్ట్ టైం ఒకటి రెండు మార్కులు దగ్గరగా వచ్చిపోయిన స్టూడెంట్స్, ఫెయిల్ అయిన స్టూడెంట్స్ అని బాధపడ్డారు. చాలామంది కాల్ చేశారు. ఏడుపు ఒకటే తక్కువ, బాయ్స్ కూడా ఏడుపు వచ్చే పరిస్థితి. మంచిర్యాల నుంచి ఒక మ్యారీడ్ తను కాల్ చేసింది ఒక అమ్మాయి, చిన్న పిల్లల్ని వదిలేసి ఎంత కష్టపడ్డాను మేడం, ఏంటి మేడం ఇది ఇట్లా పోయింది ఏంటి మేడం, వన్ మార్క్లో పోయింది ఏంటి మేడం, సో ఎగ్జామ్ అయిపోయాక ఏడవడం వల్ల ఉపయోగం ఉండదు. ఇప్పుడు ఒక మనిషి చనిపోయిన తర్వాత ఏడ్చి అతనికి ఎన్ని గొప్ప గొప్ప సెరమనీస్ చేసినా ఉపయోగం ఉంటుందా? ఆ మనిషి బతుకున్నప్పుడే వాళ్ళ మీద ఉన్న ఎఫెక్షన్ అయినా ఏదైనా మనము ఎగ్జ్ ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎగ్జామ్ అయిపోయి ఫెయిల్ అయిన తర్వాత ఏడవద్దు, ఏడ్చి కూడా ఉపయోగం ఉండదు. సో ఎగ్జామ్కి ముందే ఏడవాలి. ఏడవడం అంటే లిటరల్గా ఏడవమని చెప్పట్లేదు. ఇప్పుడు పొద్దున్నే లేచి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, జాబ్ చేయకపోతే కొంతమందికి ఫినాన్షియల్ స్టేటస్ మరీ చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. పొద్దున్నే లేచి కష్టపడి బుక్స్ అన్నీ పెట్టుకొని చదివి నోట్స్ రాస్తుంటే అది చాలా పెయిన్ఫుల్ ఎక్స్పీరియన్సే, అప్పుడు ఏడుపు వస్తుంది. సో ఏడవండి, పర్వాలేదు. ఇప్పుడు ఎగ్జామ్కి ముందు బాగా కష్టపడండి, ఏడ్చేంత కష్టపడండి, ప్రాబ్లమే లేదు. కానీ ఎగ్జామ్ అయిపోయి ఫెయిల్ అయ్యి మనం జాబ్ కొట్టలేక రిజల్ట్స్ వచ్చిన సెలక్షన్ లిస్ట్లో మన నెంబర్ లేక అది చూసుకొని ఏడ్చే పరిస్థితి తెచ్చుకోవద్దు. అప్పుడు ఏడ్చి కూడా ఉపయోగం ఉండదు. సో ఏడవాలనుకుంటారా, కష్టపడాలనుకుంటారా, మీ మ్యాక్సిమం శక్తిని ఎఫర్ట్స్ని మీరు చూపించుకోవాలనుకుంటారా, ఏది చేసినా ఇప్పుడే. కాబట్టి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డెఫినెట్గా మీరు డిఎస్సి రాస్తారు. అది ఒక నెల రెండు నెలలు పోస్ట్పోన్ అవనండి, లేకపోతే ఫిబ్రవరిలోనే రానివ్వండి, తెలంగాణలో ఏదైనా కానీ డెఫినెట్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిఎస్సి ఉంటుంది. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే డీవియేట్ అయిపోవద్దు. డీవియేట్ అయిపోయినటువంటి మీ మైండ్ సెట్ని కొంచెం మళ్ళీ మీ లక్ష్యం వైపుకు తీసుకురండి. లక్ష్య సాధనలో మనం మీరు రిలాక్స్ అవ్వద్దు, విసుక్కోవద్దు, విసిగిపోవద్దు, అస్సలు అలసిపోవద్దు. సో ఆ లక్ష్యం సాధించేంత వరకు మీరు పెట్టుకునేది చాలా చిన్న లక్ష్యం, అది కూడా సాధించకపోతే ఎట్లా ఒక జీవితానికి? కాబట్టి ప్రిపరేషన్లో ఇంటెన్సిటీని పెంచండి, హార్డ్ వర్క్ ఇంకా ఎక్కువ చేయండి. సో డిఫరెంట్ యాంగిల్స్లో ఒక సబ్జెక్ట్ని, ఒక కాన్సెప్ట్ని అనాలిసిస్ చేయండి. సో మంచి ఎక్స్పర్ట్ లెక్చరర్స్ యొక్క సలహాలు తీసుకోండి. ఇప్పుడు ఆన్లైన్, ఆఫ్లైన్ ఏది కరెక్ట్ కోర్సో అది మీరు చూస్ చేసుకోండి. అంటే సీనియర్స్ని అడిగి తెలుసుకొని సెలెక్ట్ చేసుకొని చదవండి. కాబట్టి ఈ మీ యొక్క ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేసుకుంటూ లక్ష్యాన్ని మర్చిపోయి పరిస్థితులతో కాంప్రమైజ్ అయిపోవద్దు. ఇప్పుడు ఒక విత్తనం ఉంది, విత్తనానికి నీళ్లు కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒక సీడ్ మొలకెత్తాలంటే తగినంత నీరు, వెలుతురు, మట్టి ఇవన్నీ ఉన్నప్పుడు కూడా మొలకెత్తలేదు అంటే డెఫినెట్గా దానిలో మొలకెత్తే లక్షణం లేదని అర్థం. అవేమీ లేకుండా వర్షాకాలం రానంత వరకు ఎంత మంచి విత్తనమైనా మొలకెత్తదు. సో ఇప్పుడు నోటిఫికేషన్స్ వచ్చి సఫిషియంట్ టైం ఉండి మనకి గైడెన్స్ ఉండి యూట్యూబ్లో ఇలాంటి మోటివేషన్ వీడియోస్ ఇన్ని చూస్తూ ఇప్పుడు కూడా మనం ఎఫర్ట్స్ పెట్టలేదు అంటే డెఫినెట్గా అది స్వయంకృత అపరాధమే అవుతుంది. దానికి మీరే మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. సో ఫ్యూచర్ని ఒక్కసారి డ్రీమ్ చేసుకోండి. మీరు జాబ్ లేకపోతే మీ లైఫ్లో ఫ్యూచర్లో ఎలాంటి బిట్టర్ ఎక్స్పీరియన్సెస్ మీరు ఫేస్ చేయాలో ఒకసారి ఊహించుకోండి. మీ ప్రిపరేషన్ని మళ్ళీ రెన్యువల్ చేయండి. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మీరు మీ లైఫ్లో ఏదైనా బ్లేమ్ అంటే అవమానాలు ఏదైనా పొందుంటే ఫ్రెండ్స్ కానీ లేకపోతే బంధువులు కానీ, సో వాటి మీద అందులో ఉన్న పెయిన్ దానిలో ఉన్నటువంటి కోపమంతా మీ ప్రిపరేషన్లో కసిగా చదవండి. మీ ప్రిపరేషన్ మీద కసిగా చదవటానికి మీ కోపాన్ని ఇన్వెస్ట్ చేయండి. సో మీకున్న ఎఫర్ట్స్ అన్నీ కొంచెం కూడా దాచుకోకుండా జెన్యున్గా ప్రిపేర్ అవ్వండి. ప్రిపరేషన్లో ఏమైనా డౌట్స్ వస్తే సలహా ఇవ్వడానికి ఈ రోజుల్లో ఎంతమంది ఎక్స్పర్ట్స్ గైడెన్స్ ఇవ్వట్లేదు, ఎంతమంది లెక్చరర్స్ అవైలబుల్గా లేరు. జస్ట్ చాలా తక్కువ అమౌంట్లో టోటల్ సిలబంట్ సిలబస్ ఎక్సలెంట్ వీడియోస్ మీకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి ఫెసిలిటీస్ లేవు. సో వీటన్నిటిని యూస్ చేసుకొని మీ ఎఫర్ట్స్ని పెట్టి తీవ్రంగా కష్టపడండి. ఒక ఫైర్ లాగా మీలో అది లక్ష్య సాధనకు సంబంధించి మీలో ఆ కసి అనేది ఎలా ఉండాలంటే తీవ్రమైన మంటను కలుగజేయాలి. అంటే ఇప్పుడు చూడండి, ర్యాకెట్ ఎందుకు అంత స్పీడ్ వెళ్తుందంటే, ఇది చాలా పాత విషయమే, చాలాసార్లు అందరూ చెప్తుంటారు, వెనక మండుతుందంట. అంటే ఇంధనము బ్యాక్ సైడ్ ఫైర్ క్రియేట్ అవ్వడం వల్ల దానికి అంత ఫాస్ట్నెస్ వస్తుంది. సో మీలో నిద్ర పట్టకుండా చేసేటువంటి గోల్ని రీచ్ అవ్వాలనేటువంటి కసి, మీ జీవితం మీద మీకున్నటువంటి ఆ కోపము, సో మీ జీవితాన్ని చేంజ్ చేసుకోవాలనేటువంటి ఆ తపన అనేది చాలా తీవ్రంగా ఉంటే, ఆ జీల్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటే ఆటోమేటిక్గా మీరు ఇప్పుడు నేను చెప్పినన్ని పాటి పాటిస్తారు. సో ప్రిపరేషన్లో రిలాక్స్ అవ్వద్దు, చాలా తీవ్రంగా చదవండి, హార్డ్ వర్క్ చేయండి, టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ కూర్చోండి, అవుట్పుట్ బాగా వచ్చేట్టు చూసుకోండి. మన స్టూడెంట్స్ కొంతమంది ఆఫ్లైన్ స్టూడెంట్స్ స్టేటస్ చూస్తే ఈ విషయం కూడా ప్రస్తావించాలనిపించింది. ఎవరెవరి గురించో ఏవో కవిత్వాలు రాస్తూ డివేట్ అయిపోయారు. సో ఎవరి కోసమో ఏడుస్తూ కూర్చుంటేనో, ఎవరినో ప్రేమిస్తూ కూర్చుంటేనో జాబ్ రాదు, ఫుడ్ ఫుడ్ దొరకదు. సో మనకు జాబ్ ఉంటేనే నలుగురు మనల్ని చూసి ప్రేమించడానికి ఇష్టపడతారు, ఇది ఫ్యాక్ట్. జాబ్ లేకుండా మీది ఎంత మంచి వ్యక్తిత్వం అయినా, మీది ఎంత హ్యాండ్సమ్ అండ్ బ్యూటిఫుల్ ఉన్నా ఎవ్వరు పట్టించుకోరు. సో ఈ విషయాన్ని మీరు బాగా దృష్టిలో పెట్టుకోండి. మీ లక్ష్యాన్ని సాధించడంలో అస్సలు మీరు రిలాక్స్ కావద్దు. సో మీ లైఫ్ అనేటువంటి మూవీకి మీరే డైరెక్టర్. ఇప్పుడు కరెక్ట్ డైరెక్షన్ మీరు ఇచ్చుకోలేదనుకోండి, డెఫినెట్గా మీ లైఫ్ అనే మూవీ అటర్ ఫ్లాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ విషయాన్ని మీరు గమనించి మీ లైఫ్ని కరెక్ట్గా డిజైన్ చేసుకొని ప్రిపరేషన్లో ఇంటెన్సిటీ పెంచి మీ లక్ష్యాన్ని డెఫినెట్గా మీరు అచీవ్ చేస్తారని సో ఆశిస్తూ I wish you all the very best.